యువత అడ్డదారులు తొక్కుతోంది. జల్సాలకు అలవాటు పడి దోపిడీలు, దొంగతనాలకు సైతం పాల్పడుతోంది. అవసరమనుకుంటే డబ్బు కోసం దాడులకు సైతం పాల్పడుతోంది. చిన్న చిన్న దొంగతనాలతో పాటు ద్విచక్ర వాహనాలను తస్కరించడం, ఒంటరి మహిళల మెడల్లో నుంచి బంగారు గొలుసులు లాక్కెళ్లడం, నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వచ్చే వాహనదారులపై దాడి చేసి నగదు లాక్కోవడం వంటి పనులకు పాల్పడుతూ యువత చెడు మార్గంలో పయనిస్తూ చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలవుతూ జీవితాన్ని బుగ్గిపాలు చేసుకుంటోంది. అలాంటి ఓ సంఘటనే తాజాగా వైఎస్ఆర్ కడప జిల్లాలో చోటు చేసుకుంది. చాపాడు మండలం పల్లవోలుకు చెందిన చక్రకొల్ల ప్రశాంత్, భద్రిపల్లెకు చెందిన పందిటి ఉదయ్ కుమార్, దుంపల వినోదులు చెడు వ్యసనాలకు అలవాటు పడ్డారు. జల్సాల కోసం డబ్బు అవసరం పడటంతో దొంగతనాలు చేయాలని నిశ్చయించుకున్నారు. ఈ క్రమంలో తిరుపతిలో ఓ ద్విచక్ర వాహనాన్ని చోరీ చేశారు. అందులో తిరుగుతూ ఒంటరి మహిళను టార్గెట్గా చేసుకుని వారి మెడలో నుంచి బంగారు గొలుసులు తస్కరించే పనికి పూనుకున్నారు. అయితే దీనిపై పోలీసులు నిఘా పెంచడంతో దారి మార్చి రహదారులపై నిర్మానుష్య ప్రదేశంలో వాహనదారులను బెదిరించి దాడి చేసి వారి వద్ద ఉన్న నగదు, విలువైన వస్తువులను దోచుకోవడం ప్రారంభించారు. దారి దోపిడీలపై ఫిర్యాదులు అందుకున్న కమలాపురం పోలీసులు నిఘా ఉంచడంతో ఎట్టకేలకు నిందితులు దొరికిపోయారు. నిందితుల నుంచి పోలీసులు ఐదు తులాల బంగారు ఆభరణాలు, ద్విచక్ర వాహనం, కత్తి, నాలుగు మొబైల్ ఫోన్లు, పదివేల రూపాయల నగదు కలిపి మొత్తంగా ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువ గల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు కడప డీఎస్పీ వెంకటేశ్వర్లు తన కార్యాలయంలో Kamalapuram C I Roshan, S I Vidyasagar, Valluru S I పెద్ద ఓబన్నతో కలిసి నిందితుల వివరాలు వెల్లడించారు.